ఏమిటిది? ఏమిటి వాసన? మాడు వాసన. ఏం పెట్టింది ఈవిడ స్టవ్ మీద? అయ్యయ్యో, పప్పే, పప్పు మాడిపోతుంది. అయ్యో, ఏమిటిరా చూడరా అది ఎలా ఫోన్లో మాట్లాడుకుంటుందో. ఇక్కడ స్టవ్ మీద పెట్టింది మర్చిపోయిందిరా, అటు వెళ్ళిపోయింది, దాన్ని కొంచెం కేకలేయరా. అమ్మా నువ్వు వర్క్లో ఉన్నాను, నువ్వేమన్నా చెప్పదలిస్తే దానికి వెళ్ళి చెప్పు. ఏమే ఏం చేస్తున్నావే అక్కడ స్టవ్ మీద పప్పు పడేసి నీ వాడికి నువ్వు వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడుకుంటే ఎలాగే? మీరు ఆపారు కదా అత్తయ్య, కాసేపు ఆగండి, ఈ మ్యాటర్ కంప్లీట్ అయిన తర్వాత నేను వస్తాను. ఏమిటి నీ చాదస్తం? నువ్వన్నా చెయ్యి, లేకపోతే నాకన్నా చెప్పు. ఇలా మార్చుకుంటూ పోతే ఆ వాసనలు ఏమిటి, ఆ తిండి ఏమిటి, మరి ఏమన్నా వంట పడుతుందా వంటికి? అత్తయ్య కాసేపు మాట్లాడకుండా ఉండండి, నేను ఆఫీస్ కాల్లో ఉన్నాను. ఏమిటి నీ ఆఫీసు ఆఫీసు అంటావు, ఇంక ఇల్లు వాకిలి పట్టదావే నీకు? రెండు నిమిషాలు ఆగండి అత్తయ్య, నేను వస్తున్నాను. ఏమిటో నా కర్మ, ఆయనే ఉంటేనా ఈ బాధ ఉండేది కాదు కదా నాకు. అమ్మా నేను వర్క్ చేసుకుంటున్నాను, కాసేపు కాముగా ఉండవే, ఆ టీవీ ఏదన్నా తగలబెట్టుకోవే. అనండిరా అనండి, అందరూ కలిసి నన్నే అనండిరా, ఆయనే బతుకుంటే నాకెందుకే ఈ బాధలన్నీను. ఇటు రావే, నువ్వు ఇక్కడ రా, అమ్మ ఏడుస్తుంది ఏమిటో చూడు. ఏమిటత్తయ్య? నేనేమన్నానే నిన్ను, ఆ పప్పు మాడిపోతుంది, ఆ ఫోన్లు ఏమిటి అన్నాను. అత్తయ్య నేనేమన్నా ఖాళీగా కూర్చున్నానా, ఆఫీస్ కాల్ మాట్లాడుతున్నాను, వస్తున్నా నేను చెప్తున్నాను కదా. అంతేలేవే, ఎంతైనా సరే అదే మీ అమ్మ అనుకో, ఇలాగే మాట్లాడతావా నువ్వు? అత్తయ్య మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో, మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. మీ బాధ చూడలేకే కదా నేను ఇంట్లో నుంచి వర్క్ చేసుకుంటున్నాను. అనండే, వాడు నన్నే అంటాడు, నువ్వు నన్నే అంటావు, ఆయనే ఉంటే. అమ్మా ఇంక నీ గొడవ ఆపు, కాసేపు వెళ్ళు, ఆ గుడికో బడుకో వెళ్ళు. వెళ్తాలేరా, మీకు అంత కష్టమైతే నేను ఇంట్లో ఎందుకుంటానులే, వెళ్ళిపోతాలేరా. రోజు ఉండే ఈ సంత ఏమిటో. ఏమే నువ్వన్నా చూసుకోవచ్చు కదా స్టవ్ మీదే.